సభా సరస్సుకు నమస్కారం. వేదిక అలంకరించినటువంటి పెద్దలు, సభాధ్యక్షులు, నాకు అత్యంత ఆత్మీయులు శ్రీ మధుసూదన్ గారికి, ముఖ్య అతిథి తమ యొక్క వాక్పట్టుతో సభికులందరినీ కూడా మంత్రముగ్ధులను చేసేటటువంటి నాకు గురుతుల్యులు శ్రీ విజయబాబు గారికి, జంట నగరాల్లోని సాంస్కృతిక సంస్థలన్నిటికీ కూడా ఆయుపట్టులా నిలిచినటువంటి మిత్రులు శ్రీ రామరాజు గారికి, ప్రముఖ నటి రాధా ప్రశాంతి గారికి, సౌజన్యమూర్తులు శ్రీ జల్దారెడ్డి గారికి, గురువుగారు రాగాల రారాజు, సంగీత సినీ విశ్లేషణ విశారద శ్రీ చార్యర్ గారికి, దశరథ రారాజు గారికి, శేషబాబు గారికి, ముఖ్యంగా ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అను సిస్టర్స్ శ్రీదేవి, రేవతి, అనురాధ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనందరినీ కూడా ఆనందపరుస్తున్నటువంటి అను సిస్టర్స్ ముందుగా అభినందిస్తున్నాను. మీకు తెలుసు, జంట నగరాల్లో అనేక ఆడిటోరియంస్లో రవీంద్ర భారతి కానివ్వండి, త్యాగరాయ గానసభలో mini hall, main hall, city central library, అటు శ్రీకృష్ణ దేవరాయ భాషా నిలయం, ఇటువంటి అనేకమైనటువంటి ఆడిటోరియంస్లో ప్రతిరోజు కూడా ఏదో చోట గత కొన్ని దశాబ్దాలుగా ఈ సినీ సంగీత విభావాలు నడుస్తూనే ఉన్నాయి. అయినా కానీ ప్రతి సభలో కూడా ప్రేక్షకులు క్రిక్కిరిసే ఉంటారు. వాటిని బట్టి ఈ ఆపాత మధురాలకి ఎంతటి ప్రజాదరణ ఉందో మీకు తెలుస్తుంటుంది. ముందు ముందు కూడా ఆచంద్రార్కం సూర్యచంద్రులందరికీ కూడా ఈ కార్యక్రమాలు ఇలాగే నడుస్తూ ఉంటాయని, కళాకారులు అందరూ కూడా పాత పాటలు ఎక్కడ కూడా మర్చిపోకుండా వాటిని సజీవంగా నిలుపుతారని ఆశిస్తున్నాను. ఇందాక నేను రామరాజు గారు అనుకుంటున్నాం, ఆడిటోరియంస్ అన్నింటిలో కూడా చక్కగా అన్నిటికీ సరిపోయేటువంటి City Central Library, ముఖ్యంగా ఎట్లానో సమ్మర్ వస్తుంది కాబట్టి ఈ సిటీ సెంట్రల్ లైబ్రరీలోనే ప్రతిరోజు కూడా కార్యక్రమాలు జరిగితే బాగుంటుందని మేము అందరం అనుకుంటున్నాము. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి అను సిస్టర్స్ని మరొక మారు అభినందిస్తూ, వారు ముందు ముందు ఎన్నో చక్కని కార్యక్రమాలు చేయాలని, వారి వెన్నంటే అన్ని రకాల సహాయక సహకారాలు అందించడం మేము ఉన్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.